నమస్కారం శ్రీనివాసరావు గారు.
నమస్కారం. బిజినెస్ బిజినెస్లో స్ట్రగుల్స్ ఏం లేదు, కానీ ఎప్పుడన్నా ప్రాజెక్ట్ ఇయ్యనోళ్ళు జరిగిన మాట తప్పినప్పుడు అట్లాంటి చిన్న చిన్నవే ఉన్నాయి.
బిజినెస్లో వచ్చిన తర్వాత ఎప్పుడైనా స్ట్రగుల్స్ బాగా ఫేస్ చేశారా?
జనరల్గా నేను పెద్దగా పోను, అంటే లో టైం తెచ్చుకునేంత వెళ్ళను, ఇక అంతే. లో టైంని ఓవర్కమ్ చేసుకునే ఎక్స్పెక్ట్ చేయను కదా.
ఎక్కువ ఎక్కువ పూర్తిగా ఎక్కువ
ఇప్పుడు అవతటి వాళ్ళ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసినా కొద్దీ మనకు లో టైం పెరిగిపోతుంది, అందుకని ఎక్స్పెక్టేషన్ పెట్టుకోను.
అవును.
ఇప్పుడు మనం పర్స్ ఉంది, మందైతేనే ఉంటుంది. ఇప్పుడు నేను బ్రీఫ్ కేసు ఆడబెట్టి వెళ్ళిపోతా. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కానీ స్టేషన్లో కానీ యాడైనా నాకు బాగా నమ్మకం పోదు, మనది పోయేదైతేనే పోద్ది, మనం గట్టిగా పట్టుకున్నా పోద్ది అనే దాంట్లో ఉన్నాం కాబట్టి
అవును ఉన్నారు కాబట్టి అదొక ఫిలాసఫీ.
కొన్ని కొన్ని బిజినెస్లు పెట్టి మనం మోసపోతాం కదా. అప్పుడు రెండు మూడు ఉన్నాయి. అంటే ఈ రియల్ ఎస్టేట్ మనకు బోర్ కొడుతుంది కదా, చేసి చేసి కంటిన్యూ కదా.
అవును చేసి అవును మీకు
డిస్ట్రిబ్యూషన్లు అవి తీసుకున్నప్పుడు వాడు అటే వెళ్ళిపోయి ముంబై తిరిగి అటు పోయినప్పుడు, అవును ఈ నెట్వర్కింగ్ మార్కింగ్లో చేర్పిస్తారు.
ఏ డిస్ట్రిబ్యూషన్ సినిమా డిస్ట్రిబ్యూషన్ చేశారా? అవును
అట్లా చేరినప్పుడు వాడు మనకి మనీ రిటర్న్స్ రాక ఐదు లక్షలు రెండు లక్షలు పోయినప్పుడు అవి చిన్న చిన్న లో టైమ్స్ ఉన్నాయి.
అవును
కాకపోతే వాటిని అంతగా ఎక్కువసేపు పట్టుకొని ఇక లో టైం చేసి స్ట్రెస్ తీసుకోం.
తీసుకో,
ఫైవ్ మినిట్సే.
స్ట్రెస్ అయిపోయి తీసుకో Five minutes.
ఇప్పుడు పర్సు పోయింది, ఒక్కసారి పోయింది. అది కూడా ఎందుకు పోయిందంటే ఆటో అమీర్పేట ఆటో నాకన్నా తక్కువ ఉంటుంది. అప్పుడు స్టార్టింగ్లో ఉన్న బజాజ్ ఆటోలు పెద్ద హైట్ ఏం కావు.
అవును అవును అవును
నేను వాడికి చేంజ్ చేయటం కోసం పర్సుని బ్యాగ్ను దాని మీద ఆటో మీద పెట్టాను, వాడు వెళ్ళిపోయాడు, వాడికి దొరకదు కదా.
అది వెళ్ళిపోయాడు, వాడికి దొరకదు అది, ఇంకా రాసి పెట్టే ఉంటుంది కదా.
అట్లాంటి చిన్న చిన్న అంతే. మనకి ఇక నేను అది నమ్ముతాను, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. ఇప్పుడు మానవ సేవ చేయటమే నమ్ముతాను. ఎవరికైనా హెల్ప్ చేయటం అంటే వాడి కడుపు నిండా అన్నం పెట్టడం, అదొకటే చాలు అంటాడు కదా.
అంతే
అది మా మదర్ చెప్పింది, ఆమె చేసేది నేను కంటిన్యూ చేస్తున్నా. నేను ఎక్కడికి పోయినా నా పక్కన ఇప్పటికి కూడా నేను ఒకరితో తినకుండా తినను, అంతే. అది ఏదైనా సిచ్యువేషన్. ఇక హోటల్ క్యారేజ్ లేకపోతే క్యారేజ్ ఉంటే ఇద్దరం తింటాం, ఎవరినో ఒకరిని పిలిచి, లేకపోతే హోటల్కి పోయినా ఇక నేనే ఇస్తా బిల్, నేనే అంతవరకు దాని వరకు.
ఓకే, దాని వరకు మాత్రం దాని వరకు
ఇక మిగతా ఎవరు కాదంటారు కదా. తర్వాత అవి కూడా చేస్తాము కౌన్సిలింగ్లో. వాళ్ళకి ప్రాపర్టీ, ఇప్పుడు ఒక చిన్న ఇల్లు ఉంటుంది, దాన్ని ఎన్హాన్స్ చేయటము, దాన్ని పెంచుకోవటము, అవి కూడా హెల్ప్ చేస్తుంటాము ఎవరన్నా అడిగితే.
దాన్ని కూడా హెల్ప్ చేస్తూ ఉంటా.
ఇప్పుడు చిన్న ప్రాపర్టీలే ఉంటాయి, ఒక ఒక అరెకరం ఉంటుంది, దాంతోనే ఏదన్నా చేయాలనుకుంటుంటాడు కదా. వాళ్ళకి ఏదన్నా ఫ్లోరికల్చర్ ప్రాజెక్టు, లేకపోతే ఆ అరెకరం అమ్మేసి ఇంకొక ఎకరం తక్కువలో కొనటము, ఇట్లా చేంజ్ చేయటం వల్ల డెవలప్మెంట్ ఉంటుంది. చేంజ్ చేయకుండా ఏది డెవలప్మెంట్ రాదు మనకి. మనం ఏదో ఒకటి చేయాలి, బద్ధకంగా కూర్చొని లేకపోతే అన్ని అట్నే పెడితే కూడా అవ్వదు.
చేంజ్ చేయ ఏదో ఒకటి చేస్తేనే ఉపయోగం అవదు.
ఇప్పుడు సింగిల్ ఫ్లోర్ హౌస్ ఉంది, దాన్ని త్రీ ఫ్లోర్స్ చేసుకుంటే కూడా రెంటల్ వచ్చేస్తుంది. ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు అట్లాంటప్పుడు ఇబ్బందుల్లో ఉపయోగపడుతుంది.
ఇబ్బందులు ఉపయోగపడుతుంటుంది. ఏదైనా సరే మనం చేంజ్ చేయాలి, ఇన్వెస్ట్ అనేది చేసుకుంటా వెళ్ళాలి.
అవును, చేయాలి విజన్. మనకి ఇప్పుడు లైవ్లో ఉన్న అయితే చంద్రబాబు విజన్ అట్నే ఉంటుంది. ఇప్పుడు అమరావతి కూడా ఇక్కడే ఇంప్లిమెంట్ చేస్తున్నాడు, చూడాలి ఎట్లా ఉంటుందో.
అక్కడ కూడా ఏమైనా వెంచర్స్ చేస్తారా?
లేవు అక్కడ. మనకి ఆల్రెడీ అంతకుముందు ఉన్న అసోసియేట్ వాళ్ళు అడుగుతున్నారు, చూస్తున్నాం. మంచిది దొరికితే మాత్రం సేమ్ ఇట్లాగే రిస్క్లో పడకుండా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మార్కెటింగ్ కానీ అక్కడ వాళ్ళు చేయలేకపోతే మనం ఆఫ్ చేసి ఇయటం అని అట్లాంటివి చూస్తున్నాం. కంచికచర్ల లైన్లో కొంచెం ఇప్పుడే సెటిల్ అవుతుంది కదా, మార్కెట్ పికప్ అయింది అక్కడ, అందరు వెళ్తున్నారు మన బిల్డర్స్ అందరూ.
అట్లా అంటే అవును.
నేను కూడా రెండు మూడు చూసి వచ్చాను ఓల్డ్వి.
ఓకే, అంటే ఇక్కడ ఫాస్ట్ డెవలప్మెంట్ ఉందంటారా పూర్తి స్థాయిలో? అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత
హైదరాబాద్కి యాక్చువల్గా గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్లో అయింది. అది స్లో అవటానికి రీజన్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఫాస్ట్గా ఇస్తే ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ టూ త్రీ మంత్స్లో అవ్వాలని.
ఈ టూ త్రీ మంత్స్లో
ఈ మూడు మూసీ ప్రక్షాళన ఒకటి, త్రిబుల్ ఆర్ శంకుస్థాపన ఒకటి, ఫోర్త్ సిటీ అనౌన్స్మెంట్ ఒకటి, ఈ మూడు మేజర్ అయిపోతే హైదరాబాద్కి తిరుగుండదు, ఇంకా తిరుగుండదు.
హైదరాబాద్కి. హైదరాబాద్లో నష్టం అలా
హైదరాబాద్ వల్ల యాక్చువల్గా దాన్ని నెగిటివ్గా ఎక్కువ తీసుకున్నారు. ఒక విధంగా మంచిదే, కాకపోతే దాన్ని మనం ఆల్రెడీ మీకు పర్మిషన్ ఇచ్చాము, నువ్వు హౌస్ కట్టేసుకున్నారు, మళ్ళీ నేను దాన్నే కూలగొడతా అంటే కష్టం కదా. ఇప్పుడు మీకు హౌస్ లైఫ్లో ఒకటే ఉంటుంది, ఆ కోణంలో కూడా ఆలోచించాలి. ఇప్పుడు మీకు ఒక వంద ఇల్లు ఉన్నాయి ఇక్కడ, పెద్ద బిల్డర్ అనుకోండి, నాలుగు ఇల్లు కూలగొట్టినా ఏం కాదు, ఒకటే ఉన్నోడు ఇబ్బంది పడతాడు కదా, దాని దగ్గర నెగిటివిటీ వచ్చింది, కానీ మంచిదే. అయితే ఒరిజినల్గా ఏదైతే చెరువు కానీ ఆక్యుపై చేశారో అవి మాత్రం చేస్తే మంచిది. ఇప్పుడు సామాన్యుల మీద చేస్తే మళ్ళీ అది నెగిటివ్ అయిపోద్ది, నెగిటివ్ అయింది.
కొంచెం వాళ్ళకి నెగిటివ్ అయిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఉన్నటువంటి ventures present running ఏమేమి ఉన్నాయి?
Present running ventures ఇప్పుడు తిరుమల హిల్స్ టూ అని రామోజీ గేట్ ఆపోజిట్ ఉంది, అది twenty eight thousand per square yard.
అక్కడ ఎంతెంత కాస్ట్లో రన్,
Starting మనం ట్వంటీ థౌసండ్తో స్టార్ట్ చేసాము, ఇప్పుడు ట్వంటీ ఎయిట్ థౌసండ్ అప్రిషియేషన్ వచ్చింది. కొన్ని ప్లాట్స్ ఉన్నాయి,
ఎంత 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 లెంత్లో ఉన్నాయండి? One sixty అన్నీ.
one fifty square yards అన్నీ fully developed, surrounding four sides houses, colony మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు, ఇల్లు కట్టి ఉండిపోవచ్చు, బాగుంటుంది చాలా.
ఇప్పుడు ఇల్లు కట్టుకో ఉండిపోవాలి.
తర్వాత దానికి దగ్గరలోనే ఇంకొకటి twenty nine thousand per square yard Eastern Meadows అని దాంట్లో bank loans eighty percent nine డేస్లోనే వస్తుంది.
దానికి బ్యాంక్ లోన్స్ కూడా ఉన్నాయి eighty percent ఏదైతే ప్లాట్స్
ఆల్రెడీ కొన్న వాళ్ళందరూ బ్యాంక్ లోనే తీసుకున్నారు. బ్యాంక్ లోన్ ఏది కూడా బ్యాంక్ లోన్ లేకుండా ఏ ప్రాజెక్టు లేదు. ఈ రెండు ఈ విజయవాడ రోడ్లో ఉన్నాయి.
అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటండి?
ఈస్టర్న్ మెడోస్ అక్కడే, అది మెయిన్ రోడ్డు మీదనే, దానికి ఒక రెండు ఫర్లాంగుల దూరంలోనే twenty nine thousand per square.
అది ఎక్కడ? అది మెయిన్.
అది కూడా రెడీ టు హౌస్ కన్స్ట్రక్షన్, ఏడు ఎకరాలు, nine point two seven acres.
అది ఎన్ని ఎకరాలన్నా?
రామాలయం ఐదు వందల సంవత్సరాలు ఉంది కదా కవాడిపల్లి, దాని కిందే కొండ కింద అన్ని హౌజెసే.
అవును.
మన లేఅవుట్లో లాస్ట్ ప్లాటు పక్కన హౌజే, ఇక కంటిన్యూషన్ కాలనీ, రోడ్డు ఉంది, అక్కడికి బస్ కన్వీనియంట్ ఉంది.
ఓకే ఓకే
మనం సైట్కి వెళ్ళాలంటే కూడా టైం పడుతుంది, కాలనీలో వెళ్ళినట్టే ఉంటుంది, ఏదో ఎక్కడ దూరంగా వెళ్ళినట్టు ఉండదు. అక్కడ మన మీర్ఖాన్పేట ఒకటి చూస్తున్నాము, వన్ మంత్లో అది స్టార్ట్ చేస్తాము. ఫోర్ ఏకర్స్ ఒకటి, ఆల్రెడీ సిక్స్టీ టూ ఒకటి మార్కెటింగ్ చేస్తున్నాము, అయిపో వచ్చింది.
ఓకే.
ఇంకా అటే చూస్తున్నాం, Srisailam road, Sagar road, Vijayawada road. మీరు అన్నట్టు కాలనీస్లో డిమాండ్ ఉన్న దగ్గర అపార్ట్మెంట్స్, విల్లాస్ ఒకటి డిమాండ్ బాగుంది, అంటే లో బడ్జెట్ విల్లాస్, ఈ రెండున్నర మూడున్నర నాలుగు కోట్లు కాకుండా.
కాలేజ్ మేము నెక్స్ట్ అదే అడగబోదు కానీ అంటే okay sir, thank you sir, thank you అండి వెరీ మచ్ అండి టైం ఇచ్చినందుకు.
sir నమస్తే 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 నమస్తే, ఓకే అండి, thank you.